ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. ఈ పంతొమ్మిదవ రోజున ముందుగా నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి ఆ వ్యాస భగవానుల త్రిశిష్యుడైనటువంటి ఆ సూత మహర్షుల వారిని ఈ గరుడ పురాణం గురించి ప్రశ్నించగా అంతా సూతల వారు సాక్షాత్తు మోక్ష బ్రహ్మ అయినటువంటి మహాపితృ మోక్ష సర్పనారాయణుడైనటువంటి ఆ గయానారాయణుడు విష్ణు భగవానుడు వైనతేయునితో ఏ విధంగా ఈ గరుడ పురాణం గురించి తెలిపినారు అనేటువంటి యథార్థమైనటువంటి విషయములను ఆ సత్యదేవుని యొక్క అనుగ్రహం చేత మనము ఈ రోజున తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. వైనతేయుడు అడుగుతున్నాడు, ఓ శ్రీహరి, మరణకాలమునందు చేయవలసినటువంటి పనులను గూర్చి నాకు చెప్పవలసింది అని ఆ శ్రీహరిని ప్రశ్నించగా అంత గరుత్మంతునితోటి ఆ శ్రీహరి భగవానుడు చెబుతున్నారు, ప్రారబ్ధ కర్మ వశము చేత పొందబడినటువంటి ఈ శరీరము ఎప్పుడు విడువలనో అప్పుడే మానవుడు జాగరూకుడై తన వారిని అర్థించి మనస్సును నిగ్రహించుకొని మృత్యువాత పడుతున్నాను అని మృత్యు భయాన్ని పారద్రోలుకుని ఈ నారాయణ స్వామి వారు తెలిపినటువంటి విధంగా ఆచరించాలి అని ఈ గరుడ పురాణం ద్వారా తెలియజేయబడుతుంది. ఒకవేళ ఆ మరణింపబోయేటటువంటి వ్యక్తి స్మృతిలో కనుక లేకపోయినట్లయితే వారి యొక్క పుత్రులు లేక వారి వారసులు బంధువులు ఎవరైనా కూడా ఆ విష్ణు భగవానుడు చెప్పినట్లుగా ఆ శరీరము ఎప్పుడు విడవాలి అప్పుడు మానవుడు ఒక తులసి చెట్టు దగ్గర ఆవు బెడతో అలికించి ఒక మండలాన్ని చెయ్యాలి. అతడు పవిత్రమైనటువంటి ఆ నల్ల నువ్వులు చల్లి కొన్ని దర్భలను పరిచి ఉంచి ఒక నూతనమైనటువంటి వస్త్రాన్ని ఆ దర్భల మీద ఉంచి ఒక సాలగ్రామశిల ఆ సాలగ్రామ శిల నర్మదా నదిలో మనకి దొరుకుతుంది. ఆ సాలగ్రామ శిల అతి పవిత్రమైనటువంటిది. అటువంటి సాలగ్రామ శిలను ఉంచి అన్ని భయములను పోగొట్టేటటువంటి ఆ సాలగ్రామ శిలని ఎక్కడ ఉంటుందో అతడు ఎటువంటి భవతాపమునకు కూడా అవకాశం లేదు. భవతాపమును పోగొట్టేటువంటి ఆ తులసి చెట్టు నీడ ఉంటుందో అటువంటి చోట మరణించినటువంటి వారికి తప్పకుండా ఉత్తమ గతులు కలుగుతాయి, మోక్ష సామ్రాజ్యం సిద్ధిస్తుంది. ఎవరి ఇంటిలో ఈ తులసి వనం ఉంటుందో ఆ గృహము సకల పుణ్యతీర్థ స్వరూపంతో నిండి ఉంటుంది. అతడికి రావడానికి యమకింకరులు యమభటులు కూడా భయపడుతూ ఉంటారు ఆ తులసి వనాన్ని చూసి. అందున ఆ తులసి కోట ముందు ఒక మనం ఎప్పుడైతే ఆవు పేడతో అలికి దాని మీద ఒక మండలాన్ని ఏర్పరిచి సాలగ్రామ శిల పెడతాము, నూతన వస్త్రాన్ని పరిచి ఇంకా ఆ ప్రాంతం అంతా కూడా అతి పవిత్రమైనది అవుతుంది. సాక్షాత్తు విష్ణుధామం అవుతుంది, స్వర్గధామం అవుతుంది, వైకుంఠపురిలాగా అవుతుంది. అంతేకాదు, అలా తులసీ దళమును ధరించి ఎవడైతే అంత్యకాలంలో వారు ఆ తులసి తీర్థమని నోట్లో మూడు సార్లు పోస్తారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని ఎవరైతే అలా తులసి దళము ధరించి కూడా ఉంటారో, ఆ తులసి తీర్థాన్ని గ్రహిస్తారో అటువంటి వారు మరణించినట్లయితే మహాపాపాత్ముడైనప్పటికీ కూడా యమధర్మరాజు, ఆ యమ ప్రభువు కూడా అటువంటి జీవిని చూసి భయపడతాడట. తులసి దళమును నోటి యందు కూడా ఉంచుకుని ఎవరైతే నువ్వులు దర్భలతో కూడినటువంటి ప్రదేశమునందు మరణిస్తారో అలా మరణించినటువంటి వాడు వారికి సంతతి కలగపోయినప్పటికీ కూడా, పుత్రులు లేకపోయినా కూడా, కర్మకాండలు ఆచరించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా అటువంటి వారికి సద్గతి కలుగుతుంది, విష్ణులోక సాన్నిధ్య కలుగుతుంది. ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇది సత్యం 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 నసంశయ అని గరుడ పురాణం ద్వారా సాక్షాత్ మోక్షనారాయణుడు సదా సేవకుడైనటువంటి తన గరుత్మంతునితో తెలియజేస్తున్నాడు. అంతేకాదు, పవిత్రమైనటువంటి ఆ నువ్వులు, దర్భలు తులసి అనేటువంటి ఈ మూడు వస్తువులను కూడా నరక లోకమునకు వెళ్లకుండా తిన్నగా స్వర్గధామానికి తీసుకుని వెళ్తాయి ఆ ముక్తి చెందినటువంటి వ్యక్తిని. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు చెబుతున్నారు, ఆ నువ్వులు నా శరీరం నుండి పుట్టాయి. ఇంతకుముందు ఆ ఆదివరాహ, శ్వేతవరాహ, భూవరాహ, యజ్ఞవరాహ నారాయణ యొక్క శరీరమే యజ్ఞాంగమై ఉంటుంది. ఆయన యొక్క రోమములు అంటే వెంట్రుకలన్నీ కూడా ఆ వరాహస్వామి వారికి వెంట్రుకల నుంచే దర్భలు వచ్చాయి. ఈ రోజు మనం ఆచరించేటువంటి పితృకార్యాలు కానీ లేదా మంగళప్రదమైనటువంటి వివాహ శుభకార్యముల యందు కానీ మనం ఉపయోగించేటటువంటి దర్భని ఒక ఒక మాటగా వాడుకుంటాం. తర్వాత మనము ఉపనయనాది క్రియల్లో కూడా మనం వాటిని వాడుకుంటూ ఉంటాం, వివాహ పరంలో కూడా. అలా ఆ దర్భలు చాలా పవిత్రమయ్యాయి, ఎందుకంటే అవి విష్ణువు యొక్క శరీరాన్ని పుట్టాయి కాబట్టి. అంతేకాదు, నువ్వులను చూసేసరికి రాక్షసులు కూడా భయభ్రాంతులు గురయ్యి పారిపోతారు దూరంగా. ఆ విష్ణుమూర్తి యొక్క శరీరం నుండి పుట్టినటువంటి దర్భలను ఐశ్వర్యంగా తలంచాలి ప్రతి వ్యక్తి కూడా. ఎప్పుడైతే దర్భలను ముట్టుకుంటూ జరుగుతుందో అలా దర్భలను ముట్టుకోవడం వల్ల మానవులందరూ కూడా స్వర్గము, విష్ణులోక సాహిత్యాన్ని కూడా పొంద పొందగలరు. ఆ దర్భ చివరి ఉండేటువంటి భాగాన్ని బ్రహ్మ, మధ్యలో ఉండేటటువంటిది శ్రీ మహావిష్ణువు, దర్భ మొదలుగా ఉండేటువంటి భాగాన్ని శివుడు ఆవహించుకుని ఉంటాడు. ఎలా అయితే మూలతో బ్రహ్మరూపాయ మధ్యలో విష్ణురూపణే అగ్రత శివరూపాయ వృక్షరాజాయ తే నమః అని మనం చెబుతామో, అలాగే దర్భ యొక్క మొదల్లో మహేశ్వరుడు, మధ్య భాగంలో విష్ణువు, చివరి భాగంలో బ్రహ్మదేవుడు కూడా నివసించి ఉంటారు, ఆవహించుకుని ఉంటారు. కాబట్టి దర్భ అంత పవిత్రమైనటువంటిది. కాబట్టి పవిత్రమైనటువంటి దర్భలు అగ్ని అగ్నిదేవుడు, వేదమ వేద మంత్రములు, తులసి దళము, బ్రాహ్మణులు, గోవులు, వీటన్నింటినీ కూడా ఎన్నిసార్లు ఉపయోగించినా కూడా అవి అపవిత్రములు కావు అని ఆ శ్రీమన్నారాయణమూర్తి వైద్యంతో తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా పిండ ప్రదానాది కాలంలో, ఆ సపిండీకరణ చేసేటువంటి కాలంలో ప్రతి సంవత్సరము కూడా పితృదేవతలను ఉద్దేశించి చేసేటటువంటి ఆ యొక్క పిండ ప్రదానములు ఆచరించేటువంటి కాలంలో ఆ పిండ ప్రదానం మీద మనం దర్భలతోటి పూజ చేస్తూ ఉంటాం. అందుకనే ఆ పిండ ప్రదానముల యందు ఉంచేటువంటి దర్భలు ప్రేత శ్రాద్ధము తిన్నటువంటి బ్రాహ్మణులు, అలాగే అన్ని ఎవరైనా కూడా ఆ యొక్క శ్రాద్ధ మంత్రములు, అలాగే ఇంటి బయట ఉండేటువంటి తులసి, గోవు మళ్ళా తిరిగి ఇతర కర్మలకు పనికిరావు అని చెప్తున్నారు. అంతేకాకుండా ఒక మనిషి మృతి చెందినప్పుడు పగిలిపోయినటువంటి ఆ చితి అతన్ని అగ్నికార్యం ద్వారా మనం పంచభూతాల్లో కలిపేస్తాం కాబట్టి అలా చితి యందు ఉండేటువంటి అగ్ని కూడా అది దేనికి పనికిరాదు. ఆవు పేడ అలిగినటువంటి ప్రదేశంలో ప్రార్థన పడుకుండ పెట్టాలి, మంచం మీద పడుకోబెట్టరాదు ఎన్నడూ కూడా. ఎటువంటి వ్యక్తి అయినా సరే మరణకాలంలో మంచం మీద పడుకుంటే సద్గతులు కలగవు అని ఈ గరుడ పురాణం ద్వారా తెలియబడుతోంది. బ్రహ్మాది దేవతలు కూడా మండపమునందు అధిష్ఠించి ఉంటారు, కూర్చొని ఉంటారు. కాబట్టి ఆ ప్రదేశమునందు ప్రార్థన పడుకోబెట్టుట మోక్షముకు కారణమవుతుంది. ఒకసారి అలిగినటువంటి భూమిని మరల మరలా మనం అలుకుతూ ఉండాలి ఆవు పేడతో. అక్కడ రాక్షసులు, పిశాచాలు, ఇతర ప్రా ప్రేతలు అంతరిక్షమును ఆశ్రయించుకుని ఉంటారు. అందుకనే మనం కూడా చెబుతాం, అంతరిక్షాధిదేవత ఎవరు అంటే సవితృ సూర్యనారాయణుడు. ఆ సూర్యనారాయణమూర్తి ఎవరు? మనం ఉండగా ఆరోగ్యమునిచ్చేటటువంటి వాడు. మరలా నవగ్రహ మంత్రంలో చెబుతాం, సూర్యారిష్టే సంప్రాప్తే సూర్య పూజాంచకాలయే సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడకు ఉపశాంతయే. అంచేత సూర్యుడి ద్వారా మరణించినటువంటి ఏ వ్యక్తి అయినా ఆత్మోన్నతిని కలిగి పునర్జన్మరహితుడై శాశ్వత బ్రహ్మలోక నివాసాన్ని పొందుతాడు. చంద్రగ్రహం ద్వారా ఎవరైతే మృతి చెందుతారో వారు తిరిగి తిరిగి సృష్టి కార్యంలాగా వారు ఉద్భవిస్తూ ఉంటారు. ఈ మానవ లోకంలో కావచ్చు, లేకపోతే ఈ గరుడ పురాణం ద్వారా తెలుపబడినటువంటి ఎనభై నాలుగు వేల జీవరాశుల యొక్క రూపంలో కావచ్చు, వారు వారు చేస్తున్నటువంటి దుష్కృత కార్యముల ద్వారా, పాప కార్యముల ద్వారా పునర్జన్మలు ఏర్పడుతూ ఉంటాయి అని ఈ సందర్భంలో తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా తెలియజేసేటువంటి విషయం ఏమిటంటే, సూర్యుడు ఆత్మకారకుడు కాబట్టి ఎవరి యొక్క ఆత్మ మరణించినటువంటి వారి యొక్క ఆత్మ, వారి వారి యొక్క పితృదేవతల యొక్క ఆత్మలు కూడా మనం చెబుతాం. అందుకని మరణించిన వాడు పితృదేవత కాబట్టి పితృదేవత ఆత్మ, ఆత్మోన్నతిని కోరుకునేటువంటి వాడు ఉండగా సూర్యారాధన చేయాలి. మరణానంతరము కూడా మనకు అంతరిక్షాది దేవత అయినటువంటి ఆ చిత్రగుప్త యమ సూర్యనారాయణ గారి ద్వారా మనం ప్రార్థనలు చేస్తూ ఉంటాం. అక్కడ ఉండేటటువంటి విధానంగా పునర్జన్మలు సంచిత ప్రారంధ ఆగామి కర్మల ద్వారా ఆ విన్యాసం జరుగుతూ ఉంటుంది అని మనం తెలుసుకోవాలి. అంటే గరుడ పురాణంలో చెప్పినట్టుగా ఈ రాక్షస గణం, పిశాచ గణం, ప్రేతగణం అంతరిక్షమును ఆశ్రయించుకుని ఉంటారు వాయు రూపంలో. కాబట్టి అగ్నిహోత్రము, శ్రాద్ధము, బ్రాహ్మణ ప్రేతన పడుకోబెట్టి నోటి యందు బంగారము రత్నమును కూడా ఉంచాలి. తర్వాత సాలగ్రామ తీర్థం ఆ మృతి చెందినటువంటి జీవి యొక్క నోరులో నోటిలో మూడు సార్లు లేదా ఎనిమిది సార్లు నమో నారాయణాయ అని ఆ అష్టాక్షరి మహామంత్రం కూడి ఆ తీర్థమును పోసి ఉన్నత గతులను సద్గతిని ప్రాప్తింపజేయాలి అని చెబుతున్నారు. అలా సాలగ్రామ తీర్థమును ఎవరైతే మృంగు మృంగుతాడో అలా మృంగినటువంటి వాడు అన్ని పాపముల నుండి కూడా విముక్తి కలిగిన వాడి వైకుంఠమునకు వెళ్ళి స్వర్గధామాన్ని పొందుతాడు, విష్ణులోక సాయుధ్యాన్ని పొందుతాడు, మోక్ష సిద్ధిని పొందుతాడు అని మనం తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.